ధిపతయరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను కర్మించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవే ప్రవాహవత్ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్ప ఏం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనంలో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యా రాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారి కనుక చూసుకున్నట్లయితే లగ్నాధిపతి లాభంలో ఉన్నాడు కాంపిటీషన్ పరంగా చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి కాకపోతే మీరు కాస్త పదకొండు పన్నెండు తేదీ లేదా గృహము వాహనం తీసుకునేటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి పదమూడు పద్నాలుగు తేదీలు మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి ధన స్థానాన్ని ధనాధిపతి శుక్రుడితో కలిసి చూస్తున్నందుకు ధనపరంగా ఇన్సూరెన్సెస్ పరంగా షేర్ మార్కెటింగ్ షేర్ మార్కెట్ అంటే ఒక విషయం చెప్తాను మీకు షేర్ మార్కెట్ యోగాలు ఉండాలి ముఖ్యంగా అంటే రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ బాగుంటు అదే విధంగా మీరు మీ యొక్క జన్మజాతకంలో గోచారము లేదా మీ జన్మజాతకంలో గోచారం అనుకూలించడం ఒకటి రెండవది మీకు ఒక విపరీత రాజ్యోగం కానీ నీచమైన రాజ్యోగం కానీ ఉంటేనే షేర్ మార్కెట్ యోగిస్తుంది లేకపోతే యోగించదు ఖచ్చితంగా అందులో ఇటువంటి సందేహం లేదు కాకపోతే ఫైనాన్షియల్ ఇరవై ఒకటో తేదీ వరకు రెండు గ్రహాలు చూడడం అనేటువంటిది అనుకూలిస్తుంది దాని తర్వాత గురువు గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి నో ప్రాబ్లం బానే ఉంటుంది కాకపోతే కాస్త ఇక్కడ ఈ గృహ నిర్మాణాలు చేసేటప్పుడు గృహం తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం చూసుకోండి విదేశాల్లో పిఆర్ గ్రీన్ కార్డ్ హోల్డర్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకు మాత్రం అనుకూలిస్తుంది అలాగే కాస్త శత్రువుపై జయం ఆరో స్థానాధి పదకొండులో ఉన్నది కాంపిటీషన్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో జయం అనేటువంటిది ఉంటుంది కొన్ని వివాహ నిర్ణయాలకు సంబంధించిన విషయంలో కొద్దిగా అంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకునే ప్రయత్నం ఉంటుంది కానీ కొంత సీక్రెట్గా వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి ఎవరికి చెప్పకుండా చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి అదేవిధంగా ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో గవర్నమెంట్ జాబ్స్ కోసము లేకపోతే గవర్నమెంట్ దాంట్లోనే కొన్ని సెక్యూరిటీ సర్వీసెస్ రిలేటెడ్ సంబంధించిన వాటి కోసం ప్రయత్ చేసే ప్రయత్నాలు అటువంటి కాంట్రాక్ట్స్ కోసం చేసే ప్రయత్నాలు పదిహేడవ తేదీ నుంచి అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి ముఖ్యంగా ఇక్కడ మీరు దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి గోవులకి బెల్లము క్యారెట్స్ ద్రాసము ఇవి తినిపిస్తూ ఉండండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుడిలోనే పూర్తిగా నేనమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మన ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజ చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నామని తెలుసుకోకుండా చేసేది మరి కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమంటే అన్నీ కరెక్ట్గా నేను చూస్తున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రంగానే ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళాను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంతా ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగాను వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది ఈ నువ్వు స్కూల్ మానడానికి వీళ్ళేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తున్న తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో ఏమిటి చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు మంది చూడండి ఇవన్నీ నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్గమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహసనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తున్నాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎవగలేకపోతుందని బాధపడుతున్నాను ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయంట మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కాదు ఉంది ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నీనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన కాది వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం అంటే దేవతా అనుగ్రహం ఉందంటే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మా నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకుంటుంది కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నాం అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమ అదేవిధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయే నమ అని నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమాతయమ